జాతీయ స్థాయిలో చిన్న వయసులోనే చైల్డ్ ఆర్టిస్టులుగా నటించి గుర్తింపు సంపాదించుకొని ఆ తరువాత హీరో హీరోయిన్లుగా మారిన వాళ్ళు ఎందరో ఉన్నారు. మరి ఈ రోజు నేను మాట్లాడబోయేది అలాంటి ఒక చైల్డ్ ఆర్టిస్ట్ కమ్ హీరోయిన్ గురించే. చిన్న వయసులోనే నటించిన సీరియల్తో చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంత గుర్తింపు సంపాదించుకుంది అంటే నేషనల్ వైడ్ చైల్డ్ ఆర్టిస్ట్గా ఎక్కడికి వెళ్ళినా ఆ సీరియల్లోని క్యారెక్టర్తోనే అందరూ గుర్తుపట్టేంత విధంగా అలా చైల్డ్ ఆర్టిస్ట్గా హ్యూజ్ స్టార్డమ్ని గుర్తింపుని సంపాదించుకొని కట్ చేస్తే కొన్నేళ్ల తర్వాత వెండితెరపై హీరోయిన్గా అడుగుపెట్టి అందులోనూ మన Tollywood ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగుపెట్టి రాణించింది. మరి అలాంటి చైల్డ్ ఆర్టిస్ట్ కమ్ హీరోయిన్ మొత్తానికి పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకుంది. రీసెంట్గా Tollywood ఇండస్ట్రీకి చెందిన హీరోయిన్ పెళ్లి చేసుకుంది అంటూ వచ్చిన వార్తే ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. మరి ఇంతకీ ఆ చైల్డ్ ఆర్టిస్ట్ కమ్ హీరోయిన్ ఎవరో కాదండి, అవికా గోర్. అవికా గోర్ పేరు చెప్పగానే మనందరికీ టక్కున గుర్తొచ్చేది బాలికా వధు సీరియల్. ఈ సీరియల్ అప్పట్లో ఎంత ప్రేక్షకాదరణ సొంతం చేసుకుందో మనందరికీ తెలుసు. అవ్వడానికి ఒక హిందీ డైలీ టీవీ సీరియలే అయినప్పటికీ యావత్ జాతీయ స్థాయిలో వివిధ రకాల భాషల్లో ఈ సీరియల్ రావడం, ముఖ్యంగా మన తెలుగులో కూడా ఈ సీరియల్ ప్రసారమయ్యి మన telugu బుల్లితెర ఆర్టిస్టులను కూడా బాగా ఆకట్టుకుంది. అలా ఆ సీరియల్లోని బాలికా వధు చైల్డ్ చైల్డ్ ఆర్టిస్ట్గా కనిపించి గుర్తింపు సంపాదించుకున్న అవికా గోర్ ఆ తర్వాత Tollywood ఇండస్ట్రీలోకి కొన్నేళ్ల తర్వాత ఉయ్యాల జంపాల సినిమాతో హీరోయిన్గా అడుగుపెట్టిన సంగతి మనందరికీ తెలుసు. మొదటి సినిమాలోని తన నటనతో మంచి గుర్తింపు, ఆ తర్వాత Tollywood ఇండస్ట్రీలో ఎన్నో సినిమాల్లో హీరోయిన్గాను సపోర్టింగ్ యాక్ట్రెస్గా రాణించింది. కట్ చేస్తే బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి పలు సినిమాల్లో నటించడం జరిగింది. మరి అలాంటి అవికా గోర్ మొత్తానికి కొన్నేళ్ల ప్రేమ బంధం తర్వాత ప్రేమించిన తన ప్రియుడిని పెద్దల అంగీకారంతో ఏకంగా తాను పర్ఫామ్ చేస్తున్న ఒక షోలోనే పెళ్లి చేసుకుంది. మరి ఇంతకీ అవికా గోర్ ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆమె భర్త ఎవరో, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఇక అవికా గోర్ ప్రేమించి పెళ్లి చేసుకునే వ్యక్తి పేరు మిలింద్ చాద్వానీ. ఇక మిలన్ చాద్వానీ గురించి గనక మాట్లాడుకున్నట్లయితే ఇతడు భోపాల్కి చెందిన వ్యక్తి. ఇతనికి తల్లిదండ్రులతో పాటు ఒక అన్నయ్య కూడా ఉన్నాడు. బీటెక్ కంప్యూటర్ సైన్స్ కంప్లీట్ చేసి ఆ తర్వాత ఐఐఎం లక్నో నుంచి ఎంబీఏ డిగ్రీని తీసుకున్న అతడు ఆ తర్వాత మాస్టర్స్ని చేయడానికి అమెరికా వెళ్ళి ఇక ఇండియాకి వచ్చిన తర్వాత ఓ ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలో మూడేళ్ల పాటు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశాడు. కాకపోతే స్వతహాగా ఓ సోషల్ యాక్టివిస్ట్ అవ్వడం, తన చుట్టూ ఉన్న సొసైటీ కోసం ఏదో చేయాలి అన్న ప్యాషన్తో తాను చేస్తున్న ఉద్యోగానికి రాజీనామా చేసి సొంతంగా క్యాంప్ డైరీస్ అంటూ ఓ ఎన్జిఓ సంస్థని స్టార్ట్ చేసి చదువుకునే స్తోమత లేని ఎంతో మంది పేద విద్యార్థుల కోసం తాను స్టార్ట్ చేసిన ఎన్జిఓ ద్వారా ఎడ్యుకేషన్ని అందిస్తూ ఉన్నాడు. అంతేకాదు, టీచ్ ఫర్ ఇండియా అనే ఎన్జిఓ సంస్థ ద్వారా ఎన్నో స్కూల్స్లో పనిచేస్తూ ప్రిన్సిపల్గా కూడా రాణించాడు. అలా ప్రస్తుతానికి ఓ ఎన్జిఓకి డైరెక్టర్గాను, ఇక మరోపక్క చూసుకున్నట్లయితే ప్రముఖ టీవీ ఛానల్ అయిన ఎంటీవీలోని రోడీస్ రియల్ అనే రియాలిటీ షో ద్వారా అందరి గుర్తింపు సంపాదించుకున్నాడు. అలాంటి మిలన్ చాద్వాని తాను స్టార్ట్ చేసిన ఎన్జిఓలో పనిచేస్తున్న సమయంలోని అవికా గోర్తో స్నేహం ఏర్పడడం, స్నేహం కాస్త ప్రేమకి దారితీసి కొన్నేళ్ల పాటు డేటింగ్లో ఉన్న ఈ జంట మొత్తానికి పెద్దల అంగీకారంతో వీళ్ళిద్దరూ కలిసి కలర్స్ టీవీలో చేస్తున్న షో అయిన పతి పత్ని ఔర్ పంగా అనే షోలోనే వీళ్ళు సెప్టెంబర్ ముప్పైవ తారీఖున అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యుల సమక్షంలో పెళ్లి చేసుకోవడం జరిగింది. పైగా ఈ షోని కాస్ట్ చేసింది ఎవరో కాదు, కలర్స్ టీవీ వాళ్లే. అలా మొత్తానికి మేమిద్దరము పెళ్లి చేసుకున్నాము, బాలిక వధువు కాస్త వధువుగా మారిపోయింది అంటూ మిలన్ చాద్వాని తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని పెళ్లికి సంబంధించిన ఫోటోలను షేర్ చేయడంతో ఇప్పుడు ఈ వార్త నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. ఓ పక్క మన Tollywood ఇండస్ట్రీలోకి హీరోయిన్ గా అడుగుపెట్టి ఉయ్యాల జంపాల, రాజుగారి గది త్రీ, ఎక్కడికి పోతావు చిన్నవాడ, లక్ష్మీ రావే మా ఇంటికి, సినిమా చూపిస్తా మామ, ఇలా ఎన్నో సినిమాల్లో హీరోయిన్ గా, సపోర్టింగ్ యాక్ట్రెస్ గా, లీడ్ యాక్ట్రెస్ గా మనందరికీ సుపరిచితురాలు అవ్వడంతో ఎప్పుడైతే అవికా గోర్ పెళ్లి చేసుకుంది అంటూ ఈ వార్త వెలుగులోకి వచ్చిందో ఇక సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఎంతో మంది సినీ ప్రముఖులు, ఫాలోవర్స్, అభిమానులందరూ అవికా గోర్కి కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ పెట్టేస్తున్నారు. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి చైల్డ్ ఆర్టిస్ట్ గా మరియు Tollywood ఇండస్ట్రీకి హీరోయిన్ గా పరిచయమైన అవికా గోర్ ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆమె భర్త ఎవరో, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా అంటూ వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. మరి ఈ రోజు ఈ వీడియోలో అవికా గోర్ పెళ్లికి సంబంధించిన కొన్ని క్యూట్ లేటెస్ట్ మూమెంట్స్ ని చూసేసి కంగ్రాచులేషన్స్ అంటూ ఈ జంటకి విషెస్ ని పెట్టేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.